Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation వినేద్దామా, ఇంకెందుకు లేటు. ఎంతగా బాధ ఉండని, ఎన్ని కష్టాలు రాని, కడుపు నిండా ఆకలి, కంటి నిండా నిద్ర వచ్చిన వాడే నిజమైన అదృష్టవంతుడు. నిజమే కదండి. ఎన్ని కష్టాలన్నా ఉన్నాయి, ఎన్ని బాధలన్నా ఉన్నాయి, కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయిన వాడే మంచి వాళ్ళు నిజమైన అదృష్టవంతులండి. చాలామందికి డబ్బు ఉంటుంది, ఏదేదో ఉంటుంది, కానీ వాళ్ళకి బాధలు ఉంటాయి, కంటి నిండా నిద్ర కూడా ఉండదండి. అలాంటి వాళ్ళు ఎంత ఆస్తున్నా ఉపయోగం ఏంటండి, ఏమీ ఉపయోగం ఉండదు. మీకు ఈ quotation నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి quotation తో మీ ముందుకు వస్తుంది మీ అమ్మాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది. మీరు నాకు మంచి మంచి కొటేషన్స్ పంపించండి. నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, అక్కడ కొటేషన్స్ పంపిస్తే ఆ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. Bye bye, thank you, take care.